Hi అండి, ఎలా ఉన్నారు? Welcome to VeeSha verse. ఇవాళ యాక్చువల్లీ బయటకు వెళ్ళాలి, అంటే సెలూన్కి వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ సెలూన్ ఎలా ఉంటుంది, ఎలా చేస్తారు మీకు కూడా చూపిస్తా. అంటే సెలూన్ ఎక్కడైనా ఒకలా ఉంటుంది, కొంచెం ఇక్కడ డిఫరెంట్గా ఉంటుంది. సో మీరు కూడా చూడండి. అండ్ అది కాకుండా వెళ్ళే ముందు నేను ఒక లంచ్ ప్రిపేర్ చేస్తున్నా. సో లంచ్లో ఏం చేస్తున్నాను అన్నది కూడా మీరు చూసేసేయండి. ముందు లంచ్ చేసి వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. సో ఇవాళ లంచ్కి నేను paneercurry చేయాలనుకుంటున్నా. ఈ paneercurry recipe మా మమ్మీది. సో మేము ఎప్పుడైనా మమ్మీ ఏదైనా పన్నీర్తో చేయమ్మా అంటే బటర్ పన్నీర్ బటర్ మసాలా అలాంటివి చేస్తూ పాలక్ పన్నీరే కాకుండా ఇలా కూడా ఒక వెరైటీ చేసి పెట్టేది. సో ఆ రెసిపీ నేను మీతో షేర్ చేసుకుంటాను. మీరు కూడా కుక్ చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్లో చెప్పండి. ఈ paneercurry చాలా తక్కువ ఐటమ్స్తో చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. సో దానికోసం మనము ఆనియన్, జింజర్ గార్లిక్, పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా. ఈ పుదీనా చూడండి ఎంత బుజ్జి బుజ్జిగా ఉందో. ఇది మన చెట్టుదే, చాలా తక్కువ, అంటే ఎక్కువ వేస్తే చాలా పుదీనా స్మెల్ అయిపోతుంది అందుకని. అండ్ కొత్తిమీర అండ్ పన్నీర్ ఎలాగో మీకు తెలుసు, అండ్ then curd అనమాట. వీటితో పాటు మన అదర్ ఇంగ్రీడియంట్స్ లైక్ పసుపు, కారం, ధనియాల పొడి అవి కూడా ఉంటాయి. అది నేను వేసేటప్పుడు చూపిస్తూ ఉంటాను, చూసేయండి. కర్రీ కోసం నేను ఇలాంటిది ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్లో ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసిన తర్వాత ఇందులో మనం ఇప్పుడు ఇందాక చూపించిన ఐటమ్స్ అన్నీ ఒకదాని వెనకాల ఒకటి వేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ ఆనియన్ వేసేద్దాము. సో ఫస్ట్ ఆనియన్ వేసేసుకున్న తర్వాత ఈ ఆనియన్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో జింజర్ గార్లిక్ అంటే ఎల్లిగడ్డ, అల్లము, కొత్తిమీర, పుదీనా, చిల్లీస్ అన్నీ వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. సో ఇది ఫ్రై అవుతుంది, ఒక వన్ మినిట్ ఫ్రై చేస్తే చాలు. పుదీనా ఆకులు ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయి కదా, చిన్న చిన్నగా. ఇది పుదీనా చెట్టు బయట ఉంది. నేను అలా చిన్న చిన్న చెట్లు పెడుతూ ఉంటా, కొత్తిమీర, పుదీనా అవన్నీ ఇంట్లో. సో దానివే అనమాట. చిన్న చిన్నగా బుజ్జి బుజ్జిగా ఉన్నాయి, స్మెల్ చాలా వస్తుంది, అందుకని చాలా కొంచెం వేస్తున్నాను నేను. సో ఆనియన్ వేసిన తర్వాత ఈ ఆనియన్లోనే మనము జింజర్ వేసేద్దాము అండ్ గార్లిక్ కూడా వేసేద్దాము. ఇలా జింజర్ గార్లిక్ వేసి అంటే ఇలా ఒక మసాలా చేసుకుంటే కొంచెం స్మెల్ అదంతా మంచిగా ఉంటుందన్నమాట. అండ్ దాని తర్వాత చిల్లీస్ వేసేద్దాము, కొత్తిమీర అండ్ మన బుజ్జి పుదీనా వేసేసి ఇవన్నీ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా ఫ్రై ఫ్రై అవుతూ ఉంటాయన్నమాట. టైం వన్ థర్టీ ఎయిట్ అవుతుంది. మనకి త్రీ ఓ క్లాక్ అపాయింట్మెంట్ ఉంది సెలూన్లో. అవును, సెలూన్కి కూడా అపాయింట్మెంట్ తీసుకోవాలి. దాని గురించి నేను కార్లో చెప్తాను మీకు. సో ప్రజెంట్ అయితే తొందర తొందరగా కర్రీ కంప్లీట్ చేసేసి తినేసి వెళ్ళాలి.
సో అది చూస్తున్నారు కదా, ఇది లైట్గా ఇలా బ్రౌన్ కలర్లో చేంజ్ అవుతుంది. సో ఈ స్టేజ్లో మనము దీన్ని ఇంకా మిక్సీ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పటివరకు మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కమెంట్లో హాయ్ హలో చెప్పండి, సో that నేను కూడా మీకు welcome చేస్తూ హాయ్ హలో చెప్తాను. అండ్ ఇన్ కేస్ సబ్స్క్రైబ్ చేసేసుకుని ఉంటే ప్లీజ్ నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. అండ్ ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ నేను పెడుతూ ఉంటాను. సో ఈ వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఫ్రై అయిపోయింది కదా, ఇది చల్లగా అవ్వాలి. ఇప్పుడు మనకి ఇంట్లో ఏసీ హీటర్లు ఉంటాయి కానీ మనం మిక్సీకి వేసుకోవాలి ఇమీడియట్గా అంటే చల్లగా అవ్వాలంటే చల్లగా అవ్వదు. సో దీన్ని మనం ఇలా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ బయట పెట్టేద్దాం. బయట మైనస్లో ఉంటుంది కదా టెంపరేచర్, చల్లగా అయిపోద్ది.
బయట ఇలా పెట్టేశాను. ఇది చల్లగా అయ్యేలోపు వెళ్ళి పన్నీర్ కట్ చేసేసుకుందాం. U S లో ఇలాగే చల్లగా చేసుకుంటాం, మరి ఏం చేయాలి, ఇంట్లో ఫ్యాన్లు ఉండవు.
సో అది చల్లగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసి దీన్ని మసాలా చేసేసుకొని రెడీగా పెట్టేసుకుందాము. పట్టే పెట్టేసుకున్న తర్వాత ఇంకా కర్రీ ప్రాసెస్ చూపిస్తాను నేను మీకు. మిక్సీ కూడా పట్టేసా. కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ paneercurry కర్రీ రెడ్ కలర్లో ఉండదు, కొంచెం గ్రీనిష్గా ఉంటుందన్నమాట. సో ఈ మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇంకా నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం మనము. ప్యాన్లో ఆయిల్ వేసేసుకున్నాను అదే ప్యాన్లో. అండ్ అందులో మనం ఇప్పుడు హోల్ గరం మసాలా వేసేసుకుందాము. ఈ హోల్ గరం మసాలా వేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకున్న ఆ మిక్సీలో వేసుకున్న ఆ మిక్స్చర్ కూడా వేసేద్దాము. ఇప్పుడు ఆ మిక్సీలో వేసుకున్న మసాలా వేసేసాం కదా, ఈ మసాలా కొంచెం ఆయిల్ ఆల్రెడీ ఆయిల్లో ఇందాక మనం అన్నీ ఫ్రై చేసాం, కాకపోతే ఇంకా కొంచెం ఫ్రై అవ్వనిద్దాము. అండ్ మిక్సీలో వాటర్ పోసి కడిగి అది కూడా అలా పెట్టేసుకోండి, పడేయకండి, మనం కర్రీలో యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇది కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి లైట్గా, ఒక మేబీ ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వనిస్తే చాలు. సో ఇలా కొంచెం ఆయిల్ పైకి వస్తుంది కదా, ఇది కొంచెం అడగంటుతూ ఉంటుంది, కలుపుతూ ఉండాలి. ఈ టైంలో మనం ఏం చేద్దామంటే ఇందులో పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి మనకి ఎంత కావాలో టేస్ట్కి తగ్గట్టు అవి వేసేసుకుందాము. ఆల్రెడీ చిల్లీస్ వేసాం కాబట్టి కారం చాలా తక్కువ వేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఇందులో పసుపు, నేను కారం చాలా తక్కువ వేస్తున్నాను because already మనం వేసాం కాబట్టి. కారం, ధనియాల పొడి, అండ్ then రుచికి తగ్గట్టు సాల్ట్ వేయాలన్నమాట. సో సరిపోతుంది. ఇవి కూడా ఈ మసాలా కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. చూస్తున్నారా అడుగంటుతుంది, ఇది అడుగంటకుండా మంచిగా కలుపుతూ ఉండాలన్నమాట దీన్ని బాగా. మా ఇల్లు చాలా సైలెంట్గా ఉంది కదా, మా చిన్నోడు లేడు, స్కూల్కి వెళ్ళాడు, వస్తాడు ఇప్పుడు ఇంకా. సో ఇక్కడ మసాలాలు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ టైంలో స్టవ్ చాలా చిన్నగా పెట్టేసి ఇందులో కర్డ్ వేసేసేయాలి.
సో కర్డ్ని కూడా ఈ మసాలాతో పాటు మంచిగా కలిపేసుకోవాలి. చాలా ఒక ఫైవ్ ఒక టూ మినిట్స్ అన్నా కలపాలి కనీసం మంచిగా. పెరుగు మొత్తం ఇలా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇది మంచిగా ఉడికి వాటర్ పైకి తేలేంత వరకు పెట్టుకోవాలి. సారీ, ఆయిల్ పైకి తేలేంత వరకు. నెక్స్ట్ వాటర్ వేయాలి అని ఉంది మైండ్లో, అందుకని వాటర్ అన్నాను. సో ఇక్కడ ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు మంచిగా ఇది ఫ్రై చేసుకోవాలి. ఇది ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ఎంత థిక్నెస్ కావాలో చూసుకుని అలా వాటర్ పోసుకోవాలన్నమాట. వాటర్ పోసుకొని పన్నీర్ కూడా అప్పుడే వేసేసేయాలి. ఆర్ పన్నీర్ ఇప్పుడు వేసేసినా కూడా ఈ ఆయిల్లో పన్నీర్ కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది. సో are water పోసుకొని వాటర్ బాయిల్ అయినప్పుడు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. నేను వాటర్ వేసిన తర్వాత వేస్తాను. సో చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా వచ్చేసింది. సో ఇప్పుడు ఇందులో మనము ఈ మిక్సీ కడిగి పెట్టుకున్నాం కదా, ఈ వాటర్ పోసేద్దాము. వాటర్ పోసేసి ఆ పన్నీర్ క్యూబ్స్ కూడా వేసేద్దాం. యాక్చువల్లీ మీరు కావాలంటే పన్నీర్ని ఆయిల్లో ఫ్రై చేసుకుని కూడా వేసుకోవచ్చు, బట్ అంత అవసరం లేదు. ఎలా వేసినా పన్నీర్ అలాగే ఉంటుంది టేస్ట్ అయితే. నాకైతే ఏం చేంజ్ అయినట్టు అనిపించదు. ఇంకా ఆయిల్లో ఫ్రై చేస్తే కొంచెం గట్టిగా అయినట్టు అనిపిస్తాయి పీసెస్. సో మనం ఇలాగే డైరెక్ట్గా వేసేద్దాం అనమాట. ఇందులోనే వాటర్ వేసిన తర్వాత పన్నీర్ పీసెస్ కూడా వేసేసి పన్నీర్ కూడా దీంతో వాటర్తో పాటు ఉడికి కొంచెం ఆ మసాలా అంతా పన్నీర్ లోపలికి వెళ్తుంది. సో వాటర్ వేసేసాను, పన్నీర్ వేసేసాను. సో ఇప్పుడు ఇదంతా కొంచెం పన్నీర్ అంతా మసాలాను పీల్చుకోవాలి కదా. సో ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు దీన్ని మనం ఉడికించుకుందాము మూత పెట్టేసి. దాని తర్వాత లాస్ట్కి లాస్ట్ స్టెప్ ఇంకొక ఐటమ్ యాడ్ చేయాలి. అది యాడ్ చేస్తే ఇంకా మన కర్రీ రెడీ అయిపోతుంది.
సో ఇక్కడ లాస్ట్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కానీ వీడియో తీయడం మర్చిపోయాను. సో లాస్ట్ మనం ఏం చేయాలంటే కొంచెం కసూరి మేతి వేసేసి కొత్తిమీర వేసేసి స్టవ్ ఆర్పేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుంది. సో టేస్ట్ ఎలా ఉందో మీరు ఖచ్చితంగా ట్రై చేసిన కమెంట్లో చెప్పండి. అండ్ నెక్స్ట్ నేను మిమ్మల్ని కార్లో కలుస్తాను. వెయిట్.
త్రీ ఓ క్లాక్ ఇక్కడ హెయిర్ కట్కి అపాయింట్మెంట్ ఉందన్నమాట, కానీ లేట్ అయిపోయింది. సో హెయిర్ కట్ కోసం వెళ్తున్నాము. సో మీకు ఇక్కడ సెలూన్స్ ఎట్లా ఉంటాయి, ఎవ ఎవరు కట్ చేస్తారు, హెయిర్ ఎలా ఉంటుంది అన్నీ మీకు చూద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. సో యాక్చువల్లీ ఇక్కడ మనము హాస్పిటల్కే కాకుండా అంటే ఎక్కడికి వెళ్ళినా అపాయింట్మెంట్ తీసుకోకుండా వెళ్ళలేమన్నమాట. హాస్పిటల్ అయినా, ఒక కార్ కొనుక్కోవడానికి వెళ్ళాలన్నా, ఆర్ మనము ఇంకేదన్నా అంటే ఏదైనా ఇల్లు చూడడానికి వెళ్దాం అనుకున్నా, ఏదైనా సరే ముందు మనం వాళ్ళకి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతే వాళ్ళు ఇచ్చిన టైంకి మనం వెళ్ళాలి. సో ఇప్పుడు హెయిర్ కట్కి కూడా అంతే, మనం హెయిర్ కట్ చేసుకోవడానికి కూడా డైరెక్ట్ వాకిన్ సమ్ టైమ్స్ ఉంటుంది. కాకపోతే మాక్సిమం మనం అపాయింట్మెంట్ తీసుకొని ఆ అపాయింట్మెంట్కి మనం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ లేట్గా వెళ్ళినా కూడా అది క్యాన్సిల్ చేస్తారు వాళ్ళు. క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇంకొక అపాయింట్మెంట్ తీసుకొని రమ్మంటారు.
In a quarter mile, turn left onto Hawkins Avenue.
అంత స్ట్రిక్ట్గా ఉంటారనమాట ఇక్కడ, కొంచెం ఆర్గనైజ్డ్గా. సో మేమైతే దాదాపు ఒక టెన్ మినిట్స్ లేట్గా వెళ్తున్నాము. కాల్ అయితే చేసి చెప్పాను కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి. సో వాళ్ళు వెయిట్ చేస్తారు అనుకుంటా, చూద్దాం ఎలా ఉంటుందో. ఈ సెలూన్కి మేము ఫస్ట్ టైం వెళ్తున్నాము. ఎప్పుడు యాక్చువల్లీ ఇంకో సెలూన్కి వెళ్తూ ఉంటాం అనమాట. సో ఇది ఎలా ఉంటుంది, ఎలా చేస్తారు, ఎలా రిసీవ్ చేసుకుంటారో చూడాలి ఒకసారి.
In eight hundred feet.
ఇంకా టూ మినిట్స్ ఉందంట రీచ్ అవ్వడానికి. చూడండి, ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా ఇలా గూగుల్ మ్యాప్స్ పెట్టేసుకొని వెతుక్కుంటూ వెళ్ళడమే. అది ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళిపోవాలి.
చూద్దాం ఎలా ఉంటుందో సెలూన్. ఇది స్టోర్ లాగే ఉంది, ఎలా ఉంటుందో చూద్దాం.
It does not look like
అక్కడ కనిపిస్తుందా లెమన్ ట్రీ అని చెప్పేసి ఆ సెలూన్కి వచ్చామన్నమాట.
lemon.
చూద్దాం ఎలా ఉంటుందో లోపల, మీకు కూడా చూపిస్తాను.
Your destination is on the left.
వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి.
Like
so వెళ్తున్నాము సెలూన్ లోపలికి. ఇలా ఉంది.
Sharva.
Sharva
S H.
Oh, yeah. Okay, she'll be right with you.
Okay.
No, no, I have one more, but she's my three
So first మా చిన్నోడికి చేస్తున్నారు అనమాట హెయిర్ కట్. సో వాడిని కూర్చోబెట్టేసాను, తినే చేస్తుంది హెయిర్ కట్ ఇప్పుడు దీనికి.
On the sides a lot. Yeah. And then on the up, like at least one uh, half, one inch.
So మనకి ఎలా కావాలి హెయిర్ కట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అనమాట.
One inch on straight to one. Just in a yeah, short.
Do you know what number buzzer you like? Two?
Uh,
Like short.
Yeah. So ఇక్కడ మనల్ని అడుగుతారనమాట, అంటే మీరు ఎలాంటి హెయిర్ స్టైల్ కావాలి, ఏదైనా పిక్ చూపించడం కానీ, లేదా ఇంత ఇంత షార్ట్గా కావాలి, అలా కావాలి, ఇలా కావాలి, మనం ఎలా అడిగితే అలా దానికి తగ్గట్టే వాళ్ళు చేస్తారు. సో వాళ్ళు ఓన్గా ఏ డెసిషన్ తీసుకోరనమాట. సో పార్లర్ అయితే చూడడానికి ఇలా ఉంటుంది. పార్లర్ కాదు సెలూన్, <laughs> అంటే మనం ఇండియాలో పార్లర్ అంటాం కదా, నాకు అలా అలవాటు అయిపోయిందనమాట. సో అలా చాలా ఓపిక్గా చేస్తారు వాళ్ళు. మనము ఎంత ఓపిక్గా కూర్చుంటే అంత ఓపిక్గా నీట్గా చేస్తారు. అండ్ ఎక్కడన్నా ఒకవేళ చేయకపోయినా కూడా మనము అక్కడ ఇక్కడ అని చెప్పేసి అడగొచ్చు వాళ్ళని, ఇది బాగాలేదు అది బాగాలేదు అని చెప్పేసి అడిగినా కూడా వాళ్ళు చాలా బాగా చేస్తారు.
In the mirror.
మెయిన్గా అమ్మాయిలు బాగా చేస్తారు ఇక్కడ హెయిర్ కట్ యాక్చువల్లీ. సో చూస్తున్నారు కదా, ఇదే లెమన్ ట్రీ సలూన్ అనమాట. యాక్చువల్లీ ఈ సలూన్కి ఫస్ట్ టైం వచ్చాను నేను. చాలా పెద్దగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను. ఇంతకుముందు మేము క్యాక్టస్ ఇలాంటి సలూన్స్ వెళ్ళాము ఇక్కడ. సో అలాగే ఇది కూడా అనుకున్నాను. బట్ ఓకే, ప్రైజెస్ కూడా చీప్గా ఉన్నాయి అండ్ ఇది కూడా కొంచెం చిన్నగానే ఉంది. బ్రాంచెస్ మాత్రం ఎక్కువ ఉన్నాయన్నమాట. సో యాక్చువల్లీ ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, జనరల్గా యూఎస్లో సెలూన్స్ ఎలా ఉంటాయి, హెయిర్ కట్స్ ఎలా చేస్తారు ఏంటి అనేది చూద్దామని. సో మెయిన్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, ఇక్కడ సెలూన్స్లో ఎక్కువ మట్టుకు ఆడవాళ్ళే హెయిర్ కట్ చేస్తూ ఉంటారు అండ్ వాళ్ళు చేస్తేనే బాగా వస్తుంది. సో ఇన్ని ఇయర్స్లో ఒకటే ఒకసారి షార్వాకి ఒక అతను చేశాడు, అప్పుడు నేను సాటిస్ఫై అవ్వలేదు. సో ఎప్పుడు వెళ్ళినా కూడా ఫీమేల్సే హెయిర్ కట్ చేస్తూ ఉంటారనమాట. సో ఇవాళ వీడియో అంతా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నేను చేసిన paneercurry కూడా ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్లో చెప్పండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక వీడియోతో మిమ్మల్ని నేను కలుస్తాను. మా వాడు చూసాడు ఎంత బాగా ఆడుకుంటున్నాడో హెయిర్ కట్ అయిపోయిన తర్వాత. ఆ హెయిర్ కట్ చేయించిన తర్వాత బిఫోర్ ఆఫ్టర్ లాగా ఉన్నాడు వాడు. <laughs> చాలా చిన్నగా చేసేసింది ఆమె చెప్పిన దానికన్నా కూడా, బట్ it's okay, పర్వాలేదు అనిపించింది. సో ఇవాళకి Bye.
Sha, don't Don't run, వద్దు ఇంకా చాలు.